నమస్కారం. ఈరోజు మనం 5 డిసెంబర్ 2025 నుండి జూన్ 2026 వరకు సుమారు 6-6.5 నెలల పాటు ఉండబోయే గురువు గారి యొక్క మిథున రాశిలో సంచారం గురించి మాట్లాడుకుందాం. ఇది మహత్తరమైన ప్రభావం నేను చెప్పబోయే 5 రాసుల జీవితంలో ఏర్పడుతుంది. మంచి సమయం ఇది వారికి. ముందుగా ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ 5 రాసుల్లో వారికి బాగా ఉంటున్నా కానీ వీరి జాతకంలో బృహస్పతి కనుక బలహీనంగా ఉంటే దాన్ని తప్పనిసరిగా శక్తివంతంగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ ట్రాన్సిట్లో అత్యధికంగా లాభపడే 5 రాసుల్లో మొట్టమొదటి రాశి అనేది చెప్తాను. ఇది వృషభ రాశి. ఈ కాలంలో వీరికి ఆర్థికంగా, సౌకర్యంగా మరియు కుటుంబ జీవితంలో అద్భుత అభివృద్ధి కనిపిస్తుంది. రెండవ రాశి మిథున రాశి. బృహస్పతి స్వరాశిలో సంచారం చేస్తుండడంతో కొత్త అవకాశాలు, కెరియర్లో ఎదుగుదల, ఆత్మవిశ్వాసం భారీగా పెరుగుతుంది. మూడవ రాశి కన్యారాశి. ఈ 6 నెలలు వీరికి కార్యసిద్ధి అయ్యే కాలం. పనుల్లో స్పష్టత, స్థిరత్వం, పాజిటివ్ ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి. నాలుగవ రాశి తులారాశి. వీరి సంబంధాలు, భాగస్వామ్యాలు, వ్యాపార ఒప్పందాలు వీటన్నిటిలో బృహస్పతి ఒక బలమైన ఆశీర్వాదం అనేది ఇస్తాడు. ఐదవ రాశి కుంభరాశి. ఈ గోచారం వీరికి శుభ పరిణామాలు, కొత్త మార్గాలు, మానసిక ప్రశాంతత, జీవితంలో కొత్త దిశను తీసుకురాగలదు. కాబట్టి Vrushabham, mithunam, kanya, tula, కుంభరాశుల వారికి ఈ 5 డిసెంబర్ నుండి జూన్ 2026 వరకు బృహస్పతి అత్యద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతున్నాడు. కానీ మళ్ళీ ఇంకొకసారి గుర్తు చేస్తున్నాను, వీరి జాతకంలో బృహస్పతి బలహీనంగా ఉన్నట్లయితే దాన్ని శక్తివంతంగా చేసుకోవడం చాలా చాలా ముఖ్యం. ప్రతిరోజు వీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం చాలా ఉత్తమం. ఇలాంటి మరిన్ని ఖచ్చితమైన జ్యోతిష్య విశ్లేషణల కోసం AstroVedaCreations YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీటిలో మీ రాశి ఉందా? అయితే వెంటనే కామెంట్ చేయండి. ఓం బృహస్పతయే నమః.